Sir, sir, sir. Sir, just one comment, sir, on Bharat Ratna for P V Narasimha Rao, sir. Bharat Ratna for, for P V Narasimha Rao, sir, for a Telugu person, sir.
Sir, he was a stalwart. The Congress party didn't give Bharat Ratna to.
Mister Reddy, how do, how would you, how do you see?
Sir, he was a stalwart of Andhra Pradesh. Do you think that
అందరికీ నమస్కారం. నిన్న ఢిల్లీలో పార్లమెంట్లో నరేంద్ర మోడీతో భేటీ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత బయటికి రావడం జరిగింది. లోపల జరిగినటువంటి సమావేశం ప్రభావమో లేకపోతే అది బెడిసి కొట్టిన ప్రభావమో తెలియదు, కానీ బయటికి రావడం, అక్కడ ఉన్నటువంటి నేషనల్ మీడియా మిత్రులందరూ కూడా పివి నరసింహరావు గారికి భారతరత్న వచ్చింది, ఒక తెలుగు మ్యాన్, సో మీ దాని గురించి మాట్లాడండి అని చెప్తుంటే వీడికి ఎప్పుడూ అలవాటే కదా, సో ఇలా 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 రెండు చేతులు ఊపుకుంటూ సాయిరెడ్డి మాట్లాడతాడని చెప్పేసి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న మీడియా వాళ్ళందరూ కూడా నెక్స్ట్ సీఎం సాయిరెడ్డి గారా ఏంటని చెప్పేసి వాళ్ళు కూడా నవ్వుకోవడం జరిగింది. పాపం వాళ్ళకి తెలియదు ఏంటంటే స్క్రిప్ట్ లేకుండా మనోడు ఏమీ మాట్లాడు కదా. So we want to script ఇక్కడే కాదు ఎక్కడైనా సరే స్క్రిప్ట్ లేకుండా మాట్లాడు. పైగా మీడియా వాళ్ళు అంటే మనోడికి ఈ ఎక్కడలేని ఇది వచ్చేస్తుందని సో తెలుగు పీపుల్కి అందరికీ తెలుసు, కానీ వాళ్ళకి కూడా తెలియాలి కదా. సో ఇప్పుడు అది కూడా తెలిసినట్టుంది. ఇప్పుడేంటిలేండి, నేషనల్ ప్రపంచ స్థాయిలో ఎప్పుడో మన పరువు తీసేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఇదేం కొత్త కాదు. సో స్క్రిప్ట్ లేకుండా ఏమీ మాట్లాడలేడు, సో అందుకే వెళ్ళిపోయాడు అని చెప్పేసి మొత్తం అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారితో భేటీ తర్వాత అనంతరం హుటాహుటిని ఢిల్లీ బయలుదేరడం, సో నరేంద్ర మోడీ గారితో పార్లమెంట్లో భేటీ పార్లమెంట్ దగ్గర భేటీ అవ్వడం, సుమారు గంట గంటన్నర పాటు చర్చలు జరగడం, అవి బెడిసి కొట్టడంతో ఇక ఓటమి ఖాయమనే ఉద్దేశంతో అక్కడ ఉన్న ఎంపీలతో కూడా కొంచెం దూరంగా ప్ర ఉండడం, తిరిగి వచ్చేటప్పుడు ఇప్పుడు పివి నరసింహ గారు అనే వ్యక్తి అంటే మన తెలుగువాడిగా అత్యున్నత స్థానాలను అధిరోహించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి భారతరత్న వచ్చిన దాని మీద కనీసం ఎవరన్నా అయితేనంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఆయన మన తెలుగువాడు కాబట్టి అని చెప్పేసి ఏదో రెండు ముక్కలైనా మాట్లాడొచ్చు. ఇతని బాధ ఏంటంటే లోపల భేటీ ఏం జరిగింది, ఆ తర్వాత ఇది అడిగిన తర్వాత అసలు మామూలుగా ఈ పివి నరసింహరావు మాట్లాడటానికి ఇతనికి ఇష్టం లేదు, అంటే ఏం తెలియదు వీడికి, స్క్రిప్ట్ లేకుండా ఏం మాట్లాడలేడు కదా. ఆ తర్వాత భేటీ గురించి మాట్లాడతారేమో, ఆ భేటీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుందేమో అని చెప్పేసి ఈ బాధ అనమాట. సో ఏదేమైనా మన తెలుగువాడిగా పివి నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వడంపై చాలా సంతోషంగా ఉంది. సో ఆ విషయం గురించి స్పందించుంటే బాగుండేది అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్నారు.